హలో అండి, మీరందరూ బాగున్నారా? ఈరోజు పొంగల్ చట్నీ చేస్తున్నాము.
ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి పొంగల్ చేస్తున్నాను. దానికోసం అనేసి ఒక గ్లాసు బియ్యం తీసుకున్నాను. హాఫ్ గ్లాస్ దాకా పెసరపప్పు తీసుకున్నాను. బియ్యాన్ని మీకు వీలైనంత సేపు కొద్దిసేపు పాటు నానబెట్టుకోవాలి. పెసరపప్పు ఇంకొక పెనంలోకి తీసేసుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. పెసరపప్పు కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు కలుపుకుంటూ లో ఫ్లేమ్లో ఒక 4 to 5 minutes పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని చల్లారబెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు మీకు టైం ఉంటే నానబెట్టుకోవాలి పప్పును కూడా. టైం లేకపోతే వెంటనే చేసేసుకోవచ్చు. దీనికోసం అయితే నేను కుక్కర్ తీసుకొని కడిగి పెట్టుకున్న బియ్యము అలాగే పెసరపప్పు రెండు కుక్కర్లోకి తీసేసుకోవాలి. కుక్కర్లోకి తీసేసుకున్న తర్వాత ఇక్కడ నేను 1.5 గ్లాస్ దాకా బియ్యము పప్పు తీసుకున్నాను కాబట్టి ఇక్కడ నేను 4 గ్లాసుల దాకా నీళ్ళు వేస్తున్నాను. 4 గ్లాసులు అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇందులోకి 4 గ్లాసులు నీళ్ళు పోసిన తర్వాత కొద్దిగా పసుపు అలాగే కొద్దిగా వెల్లుల్లి వేసుకోవాలి. వెల్లుల్లి వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది. అలాగే మీ రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. అలాగే ఫ్లేవర్ కోసము కొద్దిగా నెయ్యి వేసుకొని బాగా మెత్తగా ఉడికించుకోవాలి. మనము లో ఫ్లేమ్లో ఒక 4 లేదా 5 విజిల్లు పెట్టుకున్నామంటే చాలా మెత్తగా ఉడికిపోతుంది. తర్వాత గరిటెతో కొద్దిగా స్మాష్ చేసినట్టు చేసుకోవాలి. మీకు ఏమన్నా ఇంకా కొద్దిగా మెత్తగా కావాలంటే కొద్ది కొద్దిగా వేడి నీళ్ళు వేసుకుంటూ బాగా కలుపుకొని ఇంకో 2 మినిట్స్ పాటు ఉడకబెట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడైతే నేను కొద్దిగా నీళ్ళు తీసుకుంటున్నాను. మీకు ఎంత మెత్తగా కావాలంటే అంత వేడి నీళ్ళు వేసుకొని చేసుకోవచ్చు. ఇంకొక ప్యాన్ తీసుకొని అందులోకి నెయ్యి కానీ లేదంటే నూనె కానీ వేసుకోవాలి. నెయ్యి కానీ నూనె కానీ వేసుకున్న తర్వాత ఇందులోకి ఆవాలు వేసుకోవాలి. ఆవాలు చిటపట్లాడిన తర్వాత కొద్దిగా అల్లము అలాగే మిరియాలు, కొద్దిగా జీలకర్ర, కరివేపాకు, పచ్చిమిరపకాయలు అలాగే కొద్దిగా ఇంగువ వేసుకొని వీటిని ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పొంగల్లోకి పోపు అంతా వేసుకునేసి బాగా కలుపుకోవాలి. మీకు పొంగల్ చాలాసేపు చాలా సాఫ్ట్గా ఉండాలంటే కొద్దిగా ఆయిల్ ఎక్కువగా వేసుకోవాలి. అలా ఆయిల్ ఎక్కువ వేసుకోవడం వల్ల చాలాసేపు అలాగే మెత్తగా ఉంటుంది. నా వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.